ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ఏడు తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుంది. కాబట్టి ఏంటంటేనండి, కలబంద మొక్కతో ఇలా చేయండి. కలబంద మొక్క అనేది అత్యంత పవిత్రమైన మొక్క. ఇది చాలా శక్తివంతమైన మొక్క. కాబట్టి ఈ మొక్కతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ కదా, కాబట్టి ఈ రోజున కలబంద మొక్కతో ఈ పనిని చేయండి. అలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని మీరు చూస్తారనమాట. కలబంద మొక్క అనేది చాలా వరకు కూడా అండి పవిత్రతను కలిగి ఉంటుంది. కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందన్నమాట. అక్కడ చెడంతా కూడా తొలగిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది కూడా ఇండ్లల్లో కలబంద మొక్కని పెంచుకుంటారు. కలబంద మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. కలబంద మొక్క చాలా శక్తివంతమైన మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క ఏంటంటే గనక ముగ్గురమ్మల స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారనమాట. కలబంద మొక్కలో పార్వతీదేవి, లక్ష్మీదేవి, అలానే కాకుండా సరస్వతీదేవి నివసిస్తూ ఉంటారు. ఎవరింట్లో అయితే ఈ కలబంద మొక్క ఉంటుందో అక్కడ ముగ్గురమ్మలు తిరుగుతూ ఉంటాయి, అంటే తిరుగుతూ ఉంటారని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి కలబంద మొక్క ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదండి, మా ఇంట్లో లేదండి, కలబంద మొక్కని ఎప్పుడు కూడా మేము ఏంటంటే కనుక పరిహారం కిందికి మేము వాడుకోలేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా కలబంద మొక్కతో పరిహారం చేసేసుకోండి, మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కలబంద మొక్కతో ఏం చేయాలి, అలానే కాకుండా అమావాస్య రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కలబంద మొక్క అందరికీ లభిస్తుంది, అందరికీ కూడా అందుబాటులో ఉండే మొక్క కలబంద మొక్క, అందరికీ కూడా కలబంద మొక్క దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకోండి. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకొని ఇంటి ఈశాన్యంలో పెట్టుకుంటే సంపద చేకూరుతుంది. కలబంద మొక్క స్ట్రేట్గా పెరిగితే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందని అర్థం అండి. అంటే గుబురుగా స్ట్రేట్గా పెరుగుతుంది అనుకోండి, అలా ఉంటే ఏంటంటే కనుక మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. అలానే కాకుండా మన సంపద పెరగబోతుందని కూడా అర్థమని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కలబంద మొక్క ఎడమవైపుకు అంటే వాలి అంటే పెరుగుతుంది అనుకోండి, అలా పెరిగితే తొందరలోనే మనకు అదృష్టం వరిస్తుందన్నమాట. అంటే కుడివైపుకు వాలి పెరిగితే మనకు దైవానుగ్రహం కలుగుతుందని అర్థం అనమాట. కలబంద మొక్క కూడా ఏంటంటే కనుక మనకు అంటే చాలా వరకు కూడా అనుగ్రహం ఇవ్వటంతో పాటు మనకు లైఫ్ని కూడా జడ్జి చేస్తుంది. ఎలా అంటే కనుక కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే గుబురుగా పెరుగుతూ ఉంటుందో అక్కడ ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అక్కడ సమస్యలు తక్కువగా ఉంటాయి. ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక డబ్బుతో అంటే నిండిపోయి ఉంటుంది, సంపాదన పెరుగుతుంది. డబ్బుతో నిండిపోయి ఉంటుందంటే కనుక సంపాదన పెరుగుతుందన్నమాట. అలా కలబంద మొక్కను పోలుస్తూ ఉంటారనమాట. అందుకే ఇప్పటి వరకు కూడా మీరు కలబంద మొక్కని తెచ్చుకోకపోతే ఈరోజు తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పి కలబంద మొక్క పరిహారం చేయండి. అమావాస్య కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి రెండు పూటల స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఉతికిన బట్టల్ని ధరించుకోండి. అలానే కాకుండా నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి. ఈరోజు అంటే మీరు మర్చిపోయి కూడా ఇంట్లో అండి గుర్తుపెట్టుకోండి, వంకాయ కూరని వండుకోకండి. వంకాయ కూర వండి తింటే చాలా వరకు కూడా ఇబ్బందులు చేకూరుతాయి. ముల్లంగిని అలానే కాకుండా పొట్లకాయని, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గుమ్మడికాయ వంటి కూరల్ని మనం వండుకోకూడదు. పప్పు పప్పు దినుసులను మనం వండుకుంటే చాలా మంచిది. ఇది చాలా పవిత్రమైన అమావాస్య అండి, చాలా శక్తివంతమైన అమావాస్య, కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య.
ఇది Kumbh Mela సమయంలో ఏర్పడుతుంది కాబట్టి దీనికి ఏంటంటే కనుక చాలా పవిత్రత ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. కావున ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. కాబట్టి కలబంద మొక్క పరిహారం చేసుకోండి. అమావాస్య రోజున మీరు కలబంద మొక్క పరిహారం చేస్తే ఏంటంటేనండి మన ఇల్లు దైవ నిలయంగా మారుతుంది. ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. అలానే కాకుండా ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక తులతూగటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లోకి ఎలాంటి సమస్యలు అనేవి రావు, ఇబ్బందులు అనేవి ఉండవు. నెగిటివ్ ఎనర్జీ అనేది ముఖ్యంగా రాకుండా గుమ్మం దగ్గర ఆగిపోవటానికి కూడా కలబంద మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క అనేది పవిత్ర మొక్క కాబట్టి కలబంద మొక్కని వేళ్లతో సహా తీ అంటే ఇలా తీసి తెచ్చుకోండి, ఇలా పీకి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకున్న తర్వాత డైరెక్ట్గా మనం పరిహారం చేయ చెయ్యకూడదు. కొంచెం దానిపైన పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఎందుకంటే అక్కడ నెగిటివ్ ఏముండదు, దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి పసుపు నీళ్ళు కావచ్చు, నార్మల్ నీళ్ళు కావచ్చు చల్లుకొని కొంచెం క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఆ కలబంద మొక్కతో పరిహారం చేసుకోవాలి. అలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చిట్ట చివరి భాగంలో ఏంటంటే కనుక పార్వతీదేవి నివసిస్తూ ఉంటుంది. మధ్య భాగంలో సరస్వతీదేవి, మొదటి భాగంలో లక్ష్మీదేవి కలబంద మొక్కలో ఉంటారు. ఈ ముగ్గుల అంటే ముగ్గురమ్మల రూపమే కలబంద మొక్క అని చెబుతూ ఉంటారు. కలబంద మొక్కలో ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఉంటూ ఉంటాయని కొన్ని పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకే కలబంద మొక్క ఏంటంటే కనుక పాజిటివ్ మొక్కగా అంటే పరిగణిస్తారు. అంటే నెగిటివ్ మొక్క కాదు, ఇది పాజిటివిటీని పెంచుతుంది. చాలా వరకు కూడా మంచి వాతావరణాన్ని ఇస్తుంది. ఎక్కడైతే కలబంద మొక్క ఉంటుందో అక్కడ స్వచ్ఛమైన గాలితో పాటు స్వచ్ఛత అనేది ఉంటూ ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే కలబంద మొక్కని తెంపి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకుని దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకొని దాన్ని తలకిందులుగా వేలాడదీసుకుని కలబంద మొక్కని ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి ఈ రోజున ఎవరైతే కలబంద మొక్క కడతారో వాళ్ళ ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశిస్తారు. వాళ్ళ ఇల్లుని దైవనిలయంగా చేస్తారు. వారి ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి పంపించేస్తారు. అలానే కాకుండా వారి ఇంట్లోకి ముఖ్యంగా లక్ష్మీదేవి సంపాదతో అంటే వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంది. సంపాదనను అంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి ఇంట తెచ్చుకొని మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్కని తెచ్చేసుకుని ఈ విధంగా ఏంటంటేనండి పరిహారం చేసేసుకోండి. చేసేసుకుని ఫలితం పొందండి. కలబంద మొక్కే కదా, దానివల్ల ఏం రిజల్ట్ వస్తుంది అనుకోకండి. కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్క అండి. చాలా వరకు కూడా మనం పల్లెల్లో చూస్తాం, పట్టణాలలో కూడా కొన్ని దగ్గర చూస్తామండి. కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి కడతారు. అలా కట్టడం వల్ల నరదిష్టి తగలదు, మన ఇంటికి చెడు దిష్టి అనేది తగలదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఏడుపులు అలానే కాకుండా కుళ్ళు కుతంత్రాలు మనం బాగుపడుతూ చూసి ఓర్వలేక ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కలబంద మొక్క ఒక రకంగా ఉపయోగపడుతుంది. కొంతమంది కొన్ని పరిహారాలు చేసేసి ఇంటి ముందు కట్టుకోవాలంటే ఇబ్బంది పడిపోతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ది బెస్ట్గా ఈ కలబంద మొక్క ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద మొక్కని తెచ్చేసుకుని కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత కలబంద మొక్కకు కొంచెం ధూపం చూయించి ఆ తర్వాత ఒక ఎరుపు రంగు దారంతో గుమ్మానికి వేలాడదీసుకోవాలి. ఇలా వేలాడదీసిన తర్వాత గుర్తు పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా ఇది జరుగుతుందండి. ఒకవేళ మీ ఇంట్లో చెడు ఎక్కువగా ఉంది, చెడు ఎక్కువగా మీరు అనుభవిస్తున్నారు, చెడు వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు, చెడు మమ్మల్ని పట్టి పీడిస్తుంది, మా ఇల్లు ఎప్పుడు కూడా అండి ఏదో ఒక రకంగా ఇబ్బందే ఉంటుందండి, మా ఇల్లు ఎప్పుడు కూడా ఇబ్బందికి అంటే దారి తీస్తూనే ఉంటుంది, మా ఇంట్లో ఎప్పుడు గొడవలే జరుగుతాయని భావిస్తారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కలబంద మొక్క కట్టిన తర్వాత అది ఏంటంటేనండి వారం రోజుల్లో ఎండిపోతుంది. అదే అంటే కొంచెం కొంచెం ఎండిపోవటం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్కనే ఎండిపోతుందంటే కనుక అది దైవానికి సంబంధించింది. మీ ఇంటిపై ఎన్ని చెడు ప్రయోగాలు జరిగాయో, మీ ఇంట్లో ఎంత చెడుందో మీకు అంచనా మీరే వేసేసుకోండి. ఇలా కలబంద మొక్క కట్టిన తర్వాత ఇలా ఒకవేళ అది పాడైపోతున్నా, ఎండిపోతున్నా, అది ఆటోమేటిక్గా తెగి కింద పడిపోయినా సరేనండి, ఏంటంటే కనుక మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం. అలా అని ఏంటంటే కనుక మనం భయపడవ అంటే భయపడాల్సిన పని లేదు. ఆ చెడు శక్తులన్నీ కూడా ఈ కలబంద మొక్క తీసుకుంది కాబట్టి అది అలా అయిపోయిందని మనము ఏంటంటేనండి భావించుకోవాలి. అలా ఒకవేళ జరిగితే మాత్రం దాన్ని తీసేసి ఎక్కడైనా సరే దూరంగా పడేసి మళ్ళీ కొత్తది తెచ్చేసుకొని కట్టుకోండి. కానీ అమావాస్య రోజు కడితే చాలా శక్తి మనకు కలుగుతుంది. ఇంట్లోకి ఆ శక్తులన్నీ కూడా ప్రవేశిస్తాయి. ఆ కలబంద మొక్కలో ఉండే శక్తులన్నీ కూడా ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీకు వీలుంటే మీరు అమావాస్య రోజు వరకు కూడా అంటే వేచి చూసి ఆ తర్వాత అమావాస్య రోజున కలబంద మొక్కని తెచ్చుకొని మళ్ళీ కట్టుకోండి. లేదు అంతలోపు మేము అంటే ఉండలేమనుకుంటే మధ్యలోనే ఒక మంచి శుక్రవారము ఆ సోమవారము చూసుకొని తెచ్చుకొని కూడా కట్టుకోవచ్చు. కానీ అమావాస్యకు వచ్చినంత ఫలితం అయితే మిగతా రోజుల్లో రాదు. ఇక ఇలా ఈ కలబంద మొక్కని కట్టుకుంటే సరిపోతుందండి. కలబంద మొక్క చాలా పవిత్ర మొక్క కాబట్టి ఇలా ఈ విధంగా మీ ఇంటి గుమ్మానికైతే అమావాస్య రోజు కట్టండి. ఇది కట్టడం వల్ల మన ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు మనకంతా కూడా మంచి జరిగేలాగా ఆ ముగ్గురమ్మలు కూడా చూస్తూ ఉంటారు. మన ఇంట్లోకి సంపద కూడా ఆ ముగ్గురమ్మలే పంపుతూ ఉంటారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటేనండి కలబంద మొక్క మనం వ్యాపారం చేసే స్థలాల్లో కూడా మనము అంటే కట్టేసుకోవచ్చు. అలా కట్టడం వల్ల కూడా మన వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బంది ఉండదని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఇలా కలబంద మొక్కని మీ ఇంట్లో కట్టుకోవచ్చు, వ్యాపార సంస్థల్లో కట్టుకోవచ్చు. చిన్న కలబంద మొక్కని చూ అంటే తీసుకుని మనం దానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి మన ఇంట్లో కూడా మనము అందని ప్రే అంటే ప్లేస్లో పెట్టుకోవచ్చు. బయట నుంచి ఒకవేళ మేము పెట్టలేమనుకుంటే ఇంట్లో నుంచి కూడా ఈ విధంగా మీరు పెట్టేసి వదిలేసుకోవచ్చు. కానీ దాన్ని నెలకొకసారి తీస్తూ ఉండాలి. ఇలానే అమావాస్య రోజు తీయాలి, పడేయాలి, మళ్ళీ కట్టుకోవాలి. బయట పెడితే ఏంటంటే కనుక ఒకసారి కడితే అది రెండు నెలల వరకు కూడా పనిచేస్తుంది. ఏదైనా చెడు ఉంటే అది తొందరగా అంటే ఇబ్బందికి గురవుతుంది. అది తీసేసి అప్పుడు పడేసి కొత్తది ఇలా ఈ విధంగా కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఈరోజు అమావాస్య కదండి, మర్చిపోకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి కోటి రూపాయలతో అడుగు పెడుతుంది, సంపాదనను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధితో పాటు మీ జీవితాన్ని మార్చేసి మీరు అంటే ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోష సంతోషాలతో ఉండేలాగా చేస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్యకు ఖచ్చితంగా ఈ వస్తువులను తెచ్చుకోవాలని మనకు వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. లేదు అండి మేము ఇన్ని వస్తువులను తెచ్చుకోలేమనుకుంటే కనుక కనీసం ఒక వస్తువునైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి ప్రవేశం చేయాలనుకుంటున్నారో, ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి తిష్ట వేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలండి. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులు కాబట్టి ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోతాము, ఆ రిజల్ట్ని మనం పొందగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు అమావాస్య కావున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి రూపంగా భావించుకునే ఈ వస్తువు అండి, ముఖ్యంగా ఇది పరమ పవిత్రమైన వస్తువు అనమాట.
ఇది ప్రతి అమావాస్య కూడా తెచ్చుకోవచ్చు. అదేనండి యాలకులు. యాలకులను కనుక ఎవరైతే ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి ఖచ్చితంగా తిరిగిపోయి వారికి సంపద చేకూరుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక మీ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుంది. ఈ రోజున ఈ యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవరీ తరం కాదని చెప్పొచ్చు. అందుకే ఇలా యాలకులు ఇంటికి కొని తెచ్చుకోండి. యాలకులు మీరు ఏంటంటే కనుక పెద్ద ప్యాకెట్ నేను తెచ్చుకోకండి, చిన్నది తెచ్చుకోండి. కానీ ప్రతి అమావాస్య కూడా యాలకులు తెచ్చుకోవాలి. నార్మల్గా మీరు ప్రతిదీ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ అమావాస్య రోజున ఖచ్చితంగా యాలకులు ఇంటికి తెచ్చుకొని యాలకులతో ఏంటంటే కనుక మీరు అమ్మవారికి మాల కట్టి సమర్పించవచ్చు. అలా కుదరకపోతే దీపంలో వేసి వెలిగించవచ్చు. అలానే కాకుండా ఐదు యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ధనం దాచే చోట కూడా దాచుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే పొందుతారో. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. కావున యాలకులు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది, మీకు అద్భుతమైన రిజల్ట్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత రెండో వస్తుంది. నార్మల్గా ప్రతి అమావాస్యకు మనం చెబుతూ ఉంటాం కదా ఉప్పుని తెచ్చుకోవాలని. ఉప్పు వీలుంటే ఉప్పు తెచ్చుకోండి. లేదు మాకు ఉప్పు అవసరం అనుకుంటే కనుక అలాంటి వాళ్ళు ఉప్పు తెచ్చుకోండి. ఉప్పు తెచ్చుకొని ఉప్పు దీపం పెట్టుకోండి. ఉప్పుతో పరిహారాలను ఆచరించుకోండి. ఉప్పుతో కొన్ని విధి విధానాలతో పాటు ఆ ఉప్పుని నీటిలో వేసుకొని కూడా స్నానం చేసుకోండి. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇంకా అనంతరం ఏంటంటే కనుక యాలక్కాయలండి. యాలక్కాయల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. యాలకులు ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత లవంగాలను కూడా మనం ఇంటికి తెచ్చుకోవాలి. సుగంధ ద్రవ్యాల్లో లక్ష్మీదేవి ఇష్టపడే వస్తువు ఏదైనా ఉందా అంటే కనుక యాలకులు. అమ్మవారి రూపం లవంగాల యాలకులు అయితే, అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఈ లవంగాలంటే చాలా ఇష్టం అండి. లవంగాలతో మనం దీపం వెలిగించుకున్న లవంగాలతో ఏంటంటే కనుక మనం కొన్ని విధి విధానాలను ఆచరించిన మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మన సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏంటంటే కనుక సంపద మనకు చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే యాలకులని మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు, లవంగాలను ఇంటికి తెచ్చుకోవచ్చు, అలానే రాళ్ల ఉప్పుని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు పెద్ద పెద్ద ప్యాకెట్లు ఏం తెచ్చుకోకండి, చిన్న చిన్నవి మనకు దొరుకుతాయి కదా, అవి తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. అమ్మవారి పటం ముందు పెట్టుకుని పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక వాటిని మళ్ళీ మనం వంటల్లో వాడుకోవచ్చు, పరిహారం కిందికి వాడుకోవచ్చు. యాలకులు లవంగాలు తెచ్చుకుంటే ఇలా తిదివార నక్షత్రాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక దీపంలో వేసి దీపం వెలిగించుకోవచ్చు. లేదంటే ఏదైనా వంట చేస్తే అందులో కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. మూడు తెచ్చుకోలేమనుకునేవారు కనీసం ఒకటైనా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. నార్మల్గా అమావాస్యకు అమ్మవారికి చాలా అంటే దగ్గర సంబంధం ఉంటుందండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక చాలామంది కూడా గుర్తు పెట్టుకోండి, చాలామంది ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. మనం పూజించం కాకపోతే మనం ఒక చిన్న దీపం పెట్టిన తల్లి, ఆ తల్లి మనని ఇష్టపడుతుంది, మనల్ని అనుగ్రహిస్తుంది, మనకు సంపద అంటే చేకూరేలాగా చేస్తుంది, ఒక బలాన్ని అలానే కాకుండా ఒక అనుగ్రహాన్ని ఇచ్చి మనం లైఫ్లో ఎదిగేలాగా చేస్తుందండి. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక మనము అమ్మవారికి దీపం పెట్టుకోవాలి, అంటే లక్ష్మీదేవికి దీపం పెట్టాలి. అలా పెట్టడం వల్ల అయితే మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలానే కలబంద మొక్కతో పరిహారం అనేది చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట.
ఇవి చిన్న చిన్న పరిహారాలు. ఇక అలానే కాకుండా అమావాస్య రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా వరకు కూడా అండి మనమంటే గిట్టని వారు మనపై ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తారు. మనపై ఏంటంటే చాతబడి చేయిస్తారు. చాతబడిని తొలగించుకోవటానికి మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి పరిహారం చేస్తే మీపై ఉండే చాతబడి తొలగిపోతుంది. మీకు ఏదైనా సరేనండి పట్టి పీడిస్తూ ఉంటాయి కదండి, కొన్ని భూతాలు, పేతాలు, పిశాసాలు ఇలా పట్టి పీడిస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుని ఫలితాలు రాక ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు అమావాస్య రోజున గుర్తు పెట్టుకొని ఏడు గంటల పదిహేడు నిమిషాల సమయం అండి. ఆ సమయం మాత్రం బ్రహ్మాండంగా అనుకూలిస్తుంది అమావాస్యకు. ఆ సమయంలో ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకుంటే మీపై దాగి ఉన్న చెడంతా కూడా వెళ్ళిపోయి మీకు మంచి జరగటంతో పాటు మీ జీవితమే మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీపై ఉండే చాతబడితో పాటు అనేక రకాల అంటే చెడు ప్రయోగాలు అవి కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీరు అనుకోవచ్చు ఇది చేయగానే మాకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుందా అండి అంటే కనుక ఒకటేసారి అయితే ఏం పోదండి, ఒకటేసారి పోదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అంటే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు తెలియకుండా కారాత్మక శక్తి మీలో ఉందనుకోండి, దాన్ని తొలగించుకోవటానికి. అలానే కాకుండా ఏంటంటే కనుక చాతబడి చాతబడి జరిగితే ఏంటంటే కనుక కళల్లో పదే పదే మనకు నలుపు కనిపిస్తూ ఉంటుంది. నలుపు కళల్లో వస్తుంటే ఏంటంటే కనుక మనపై చాతబడి జరిగినట్టే. అలానే కాకుండా మనకు చాతబడి జరిగితే కూడా కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయండి. ఎక్కువగా ఏంటంటే కనుక నీరసంగా ఉండటం, చాతబడి జరిగిన వ్యక్తి ఏంటంటే కనుక భయంకరంగా కోపం రావటం, గట్టిగా అరవటం, అంటే ఉన్నట్టుండి మాట్లాడుకోవటం, ఏడవటం, ఇవన్నీ కూడా దయ్యాలు భూతాలు పట్టిన వారు చేసే విధి విధానం అని చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటివి మీకు ఒకవేళ ఉన్నా, మీకు ఏదైనా చెడు జరుగుతుందని ఏదైనా సందేహం ఉన్నా, చిన్న చిన్నవి అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, వాటి నుంచి అయినా సరే మేము బయటపడాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పనిని చేసేసుకోండి. ఇలా చేసేసి ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం, మన ఇంట్లో ఉండే వస్తువులే. ఇందులో ఏది లేకపోయినా మీరు చేసుకోకండి, ఏదైనా ఉంటేనే, అన్నీ ఉన్నాయంటేనే మీరు చేసుకోండి. అలాంటప్పుడే మీకు రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్రయత్నించండి. ఒకవేళ మనం చెప్పిన వస్తువుల్లో ఏది లేవండి మా ఇంట్లో అనుకుంటే చేసుకోకండి. ఖచ్చితంగా ఈ వస్తువులు ఉండాలి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ వస్తువుల వల్ల మనకు మంచి జరగటంతో పాటు మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. మనపై ఉండే చెడు ప్రయోగాలు కూడా పోతాయి. భయంకరమైన ప్రయోగాల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ది బెస్ట్గా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. అమావాస్య మన సుడినే తిప్పుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ చూయించే విధంగా
ఇలా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి.
ఎవరైతే దీన్ని ఆచరిస్తారో వారికి మంచి జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఏంటంటేనండి నీటిని తీసుకోండి, నిండుగా తీసుకోకండి, ఇక్కడ చూయించే విధంగా తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అంత పసుపు పోయండి. అర స్పూన్ కంటే ఎక్కువగా కూడా పోసుకోవచ్చు. అలా పోసేసిన తర్వాత చిటికెడంత కుంకుమ వేయండి. ఆ తర్వాత ఇలా పసుపు ఆవాలు ఉన్నాయి కదా, ఇవేంటంటే కనుక బయట మనకు బజార్లో దొరుకుతాయండి, అవి తెచ్చుకోండి. అవి ఒక స్పూను, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు. ఇందులో ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలే అండి మనకుండే చెడుని
అంటే చెడు తప్ అలానే కాకుండా చెడు చేతబడిని తీసేయటానికి ఈ పసుపు ఆవాలు ఉపయోగపడతాయి. పసుపు ఆవాల గురించి ఏంటంటే కనుక తంత్రశాస్త్రాల్లో చాలా గొప్పగా చెప్పబడుతుందన్నమాట. అమావాస్య రోజున ఎవరైతే ఇలా పసుపు ఆవాలతో పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. నార్మల్గా డైరెక్ట్గా అంటే కూడా అంటే డైరెక్ట్గా మనం చేతిలో పట్టుకుని పసుపు ఆవాలను తల చుట్టూతో తిప్పే కన్నా ఇలా నీళ్ళని తీసుకుని అందులో పసుపు వేసి ఆ తర్వాత ఈ పసుపు ఆవాలను వేసేసి చిటికెడంత కుంకుమ వేసి ఉప్పుని వేసి మనం ఏంటంటే కనుకనండి సవ్య దిశ అసవ్య దిశలో లేదంటే కనుక తల చుట్టూ ఇరవై ఒకసార్లు తిప్పి ఆ నీటిని తీసుకెళ్లి దూరంగా మనం పడబోయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరూ తొక్కని ప్రదేశం, మన వల్ల ఇతరికి అంటే ఇతరులకి హాని కలగకూడదు, మన వల్ల ఇతరులకు చెడు జరగకూడదు. కాబట్టి ఈ నీళ్ళు ఏంటంటే కనుక మీరు దూరంగా పోసేయండి. అంటే దూరంగా అంటే కనుక మీరు డ్రైనేజీలో కూడా పోసుకోవచ్చు. అలా అంటే కనుక మనకి ఇంట్లోనే ఒకవేళ ఇలా డ్రైనేజీలు ఏమైనా ఉంటే మనము ఇంట్లో కాకుండా కొంచెం బయట మనకి ఇలా కాలువలు ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అక్కడ దూరంగా పోసేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ పసుపు ఆవాలు చేతబడిని తొలగించడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. అలానే ఏదైనా చెడు ఉంటే వాటిని కూడా తిప్పి కొట్టడానికి పసుపు ఆవాలు పనిచేస్తాయి. కాబట్టి ఎవరైతే ఇలా పసుపు ఆవాలతో ఈ రోజున పరిహారం చేసుకుంటారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. ఇది కేవలం చేతబడికనే కాదు, అనేక రకాల సమస్యలని తీసేయటానికి అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేయటానికి ఈ పసుపు ఆవాల పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇందులో కలిపిన వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తితోనే కూడుకొని ఉంటాయి. కాబట్టి మనం ఆచరించటం వల్ల అయితే మనకు తప్పకుండా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని చూస్తాము. అందుకే మీరు మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక దిష్టి తీసుకోవచ్చు. లేదు మాకు అసలు రాదంటే తల చుట్టూతో ఇరవై ఒక్కసార్లు తిప్పండి, ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోండి. మీకు మీరు చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే మీకు ఎవరైనా పెద్దవారు ఉంటే వాళ్ళతో చేయించుకోండి. అంటే ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు వెంటనే ఫలితం వస్తుందా అండి అంటే కనుక వెంటనే ఫలితం అయితే రాదండి. మెల్లిమెల్లిగా ఫలితం వస్తుంది. కానీ చేసిన తర్వాత మాత్రం కొన్ని మార్పులను చేర్పులను మనం చూసుకోగలుగుతాం. అవి చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. అవి చూసి మనం ఏంటంటే కనుక షాక్ అవుతామని కూడా చెప్పుకోవచ్చు. అంత మంచి ఫలితం అయితే మనం పొందగలుగుతామని హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోదగ్గ విషయం అనమాట. కానీ ఒకటేసారి ఫలితం వస్తుందని మనం చెప్పలేం. అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోవటానికైతే చెడు అవకాశం ఉంటుంది. ఆ చేతబడి కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తొలుగుతుంది. అలానే మనలో ఏదైనా మనకు తెలియకుండా చెడు ఉంది, భూతాలు పట్టాయి అంటే పేతాలు ఇలా పట్టి పీడిస్తున్నాయి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పని అంటే చేసుకోవచ్చు. అంటే ఈ పరిహారం చేయొచ్చండి, ఇంకా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇందులో మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. కాకపోతే మీరు ఎవ్వరికి చెప్పుకోకండి, మీలోనే మీరు దాచుకొని మీలోనే మీరు పెట్టుకొని చేసేసుకోండి. అలా చేసేసుకోవటం వల్ల ఫలితం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పనిని చేసేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా, ఇది కూడా ఆచరించండి. అమావాస్య రోజున గుమ్మం దగ్గర ఏంటంటే కనుక గుర్తు పెట్టుకుని రెండు చుక్కల పాలండి, కుడివైపున రెండు చుక్కలు, అలానే ఎడమవైపున రెండు చుక్కల పాలను పోయాలి. అలా పోస్తే చాలా మంచిది. అలా పోయటం వల్ల ఏంటంటే కనుక అది లక్ష్మీదేవి రాకను సూచిస్తూ ఉంటాయి. ఆ తల్లి ధనమూటతో మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనకు ఐశ్వర్యంతో పాటు చక్కగా అంటే అమ్మవారి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మనము గుమ్మం దగ్గర రెండు పాలను ఖచ్చితంగా అంటే రెండు చుక్కల పాలను ఇలా పోసేసుకోవాలి. ఇలా బయట నుంచి పోస్తే చాలా మంచిది. బయట నుంచి పోయండి, సరిపోతుంది. మిగతాదంతా కూడా ఇంకా పర్ఫెక్ట్గా ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇలా చేసుకోవటం వల్ల మా ఇంట్లోకి లక్ష్మీదేవి రాదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలా మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనం ఏంటంటే కనుక ఈ రోజు నుండి మీరేమి చేయకపోయినా ఒక చిన్న బాటిల్ అత్తర్ని ఇంటికి తెచ్చుకొని మన పూజ గదిలో దేవుడి పటాల అంటే ముందు చల్లాలండి. అలా చల్లటం వల్ల ఆ వాసనకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే పరుగున మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేయటానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అత్తర్ని చిన్న బాటిల్ని ఇంటికి తెచ్చేసుకుని ఈ పరిహారం చేయండి. అత్తరు తెచ్చుకున్న తర్వాత ఆ అత్తర్లో ఏంటంటే కనుక కొంచెం నీళ్లను కలిపి అలానే కాకుండా కుంకుమ పసుపు కలుపుకొని ఇల్లంతా చిలకరించుకోవటం, చల్లుకోవటం, మూల మూలల్లో చిలకరించటం, గది గదుల్లో చిలకరించుకోవటం ఇలాంటివి చేసుకున్నా కానీ మనకు మంచి ఫలితమే ఉంటుంది. ఆ రిజల్ట్ని మనం చూసి ఆశ్చర్యపోగలుగుతాం. అలానే కాకుండా అద్భుతాన్ని కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకోండి. చిన్న చిన్న పరిహారాలను ఆచరించేసి ఫలితం పొందండి. మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇక ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు కూడా దిష్టి తీయండి. పిల్లలు కూడా ఏంటంటే కనుక చెడుని తొలగించుకోండి. ఆ పిల్లల్లో ఉండే చెడంతా కూడా పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఏ పనిని చేసినా ఏ పరిహారం చేసినా బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. అద్భుతమైన ఫలితాలతో మన జీవితమే ఒక రకంగా చెప్పాలంటే మారిపోయి మన కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి. మనం ఏంటంటేనండి మనకు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అన్నం తినరు, ఇబ్బంది పెడతారు. చాలా వరకు కూడా ఏంటంటే పిల్లల పరంగా మనం సఫర్ అవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. మనకు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక బుధవారంతో అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. అమావాస్యే కదా అనుకుంటాం కానీ అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. అందులో మనకు ఒక తెలియని శక్తి దాగుంటుందని మనం చెప్పాం కదా. ఆ శక్తి వల్ల ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. పిల్లలండి కొన్నిసార్లు ఇబ్బంది పెడుతూ ఉంటారు, కొన్నిసార్లు మానం చేస్తారు. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనం ఏంటంటే కనుక ఇలా వైద్యుల దగ్గరికి తీసుకెళ్తాం, అవి నయమైపోతాయి. కానీ కొన్ని పరిహారాలకు అసలు పరిష్కారమే లభించక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ప్రతి తల్లి కూడా చేయవలసిన పరిహారం అని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. బుధవారం అమావాస్య రావటం చాలా విశేషం. ఇది కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి శక్తితో కూడుకొని ఉంది కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక పిల్లలు అంటే పిల్లలకి ఈ విధంగా దిష్టి తీయండి. మీరు అనుకోవచ్చు ఇన్ని చెప్పారు కదండి, ఇవన్నీ కూడా పనిచేయవండి అంటే కనుక అందరికీ అన్ని సూట్ అవుతాయని మనం చెప్పలేము. కానీ అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు అందరికీ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇప్పుడు మన పిల్లలు అన్నం తినకుండా ఇబ్బంది పెడుతున్నారు, అన్నం తినకుండా బాధ పెడుతున్నారు. చాలా వరకు కూడా మా పిల్లలండి చాలా సతాయిస్తారండి. పిల్లల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం. మా పిల్లలు కొంచెం కొత్త బట్టలు వేసుకుంటే కొంతమంది చూసి ఓర్వలేరు, మా పిల్లలకు దిష్టి పెడతారు, మా పిల్లలపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు, పిల్లల వల్ల మేము చాలా వరకు కూడా అష్ట కష్టాలు పడుతున్నామని భావించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బుధవారం రోజు నుండి సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలి పరిహారాలు. కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, సాయంత్రం పూట చేసుకుంటేనే ఫలితం వస్తుందన్నమాట. సాయంత్రం పూట చేసుకోవాల అంటే చేసుకోవటం వల్లనే ఏంటంటే మనం మంచి రిజల్ట్ని పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఉదయం కంటే కూడా సాయంత్రం చేసే పరిహారాలకు hundred and two hundred percent ఫలితం వస్తుంది. ఎందుకంటే సంధ్యా సమయంలో చేసుకునే ప అంటే పరిహారాలకు తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. అలానే కాకుండా దైవానుగ్రహం ఉంటుంది ఆ పరిహారాలకు, అందుకే అవి సిద్ధిస్తాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. మీరు ఏంటంటేనండి, మీ పిల్లలు బాగా ఇబ్బంది పెట్టి బాగా బాధ పెడుతున్నారు, చాలా వరకు కూడా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక అంటే రెండు గుప్పెట్ల బియ్యాన్ని వండండి. అంటే వాటిని కడగకండి, ఏం చేయకండి, డైరెక్ట్గా మీరు ఏంటంటే కనుక నీళ్లు పోసేసి ఆ బియ్యాన్ని వండండి. అలా వండిన తర్వాత అందులో నుంచి మూడు ముద్దల అన్నం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఒకటి వచ్చేసి తెలుపు, ఇంకొకటి వచ్చేసి పసుపు, ఇంకొకటి వచ్చేసి ఎరుపు, ఇలా ముద్దలు చుట్టండి. కొంతమంది నాలుగు చుడతారు, కానీ నాలుగు చుట్టకూడదు. మనకేంటంటే ఈ తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక మూడు ముద్దల అన్నాన్ని చుట్టిన తర్వాత అన్నంతో పిల్లలకు దిగదూర్చాలి. అలా దిగదూర్చటం వల్ల పిల్లల్లో ఏదైనా సరే తెలియని నకారాత్మక శక్తి ఒకవేళ ప్రవేశించినట్టయితే ఆ నకారాత్మక శక్తి నుంచి పిల్లలు బయటపడటానికి, ఆ నకారాత్మక శక్తి నుంచి పిల్లలు బయటికి రావటానికి అవకాశం ఉంటుంది. పిల్లలపై ఇలాంటి కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు ఉంటే పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లల వల్ల చాలా సఫర్ అయ్యే అంటే సఫర్ అయ్యే అవసరం కూడా ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని అంటే సిచ్యువేషన్స్లో దాన్ని భరించలేక మనము చాలా బాధను అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి బాధ నుంచి కూడా మనం బయటపడటానికైతే ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. అన్నంతో దిష్టి తీయటం ఏంటండి అనుకోకండి. అన్నంతో చాలామంది కూడా దిష్టి తీస్తారండి. అన్నం కదా, ఇదేంటంటే కనుక అన్నం తినకుండా ఇబ్బంది పెట్టే పిల్లల పరంగా ఉపయోగపడుతుంది. అందులో కుంకుమ పసుపు ఇవి కలిపాం కాబట్టి ఆ పిల్లల పరంగా కూడా చక్కగా రిజల్ట్ అనేది వస్తుంది. వీలుంటే మీరు ఇంకా ఏంటంటే కనుక ఈ రోజు నుండి ఈ అన్నంతో ఇలా దిష్టి తీస్తూనే దీనితో పాటు ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపై ఇంటూ మార్కు వేసి ఆ కోడిగుడ్డుని కూడా తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఈ అన్నము అలానే కాకుండా ఈ కోడిగుడ్డు ఇదంతా కూడా తీసుకెళ్ళి ఒక ప్రదేశంలో పడేయండి. ఇలా పడేయటం వల్ల పిల్లల్లో ఉండే మానము, ఇబ్బంది, ఏడుపు, అలానే కాకుండా పిల్లల అంటే ఇలా ఎదుగుదల సరిగ్గా ఉండదు కదా, అలాంటివి కూడా పోతాయి. దిష్టి దోషాల నుంచి బయటపడతారు. అనేక రకాలుగా కూడా మనకు కలిసి రావటానికి, బాగుండటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఈ పరిహారం. కాబట్టి ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కావున ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అన్నంతో దిష్టి తీయటం ఏంటండి అనుకోకండి. ఒకవేళ మీకు వండటం ఇష్టం లేకపోతే మనం వేడివేడిగా అన్నం వండుకుంటాం కదా, ఎంగిలి చేయకూడదు. మనం వండుకున్న గిన్నెల నుంచి నిండు కుండలో నుంచి అన్నం తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఎంగిలి చేయకుండా ఉండాలి అన్నాన్ని. అలాంటి అన్నంతోనే దిష్టి తీస్తే తొందరగా విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. ఇది చాలామంది ఆచరిస్తారండి, చాలామంది చేస్తారు. కాబట్టి మీ పిల్లలు ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారంటే చేయండి. ఇది ఎన్నేళ్ళ లోపు పిల్లలకు చేయాలండి అంటే కనుక ఇరవై ఏళ్ళ లోపు పిల్లలకు కూడా చేస్తారండి కొంతమంది, కొంతమంది పదిహేను ఏళ్ళ లోపు పిల్లలకు కూడా చేస్తారు. అంటే పుట్టిన ఐ మూడు నెలల పిల్లల నుంచి కూడా మనం దిష్టిని ఇరవై ఏళ్ళ లోపు పిల్లలకు కూడా చేయొచ్చు. ఏం కాదు, ఫలితం ఉంటుంది. చాలామంది అంటారు ఇంత పెద్ద పిల్లలకు తీయకూడదని, కానీ తంత్రశాస్త్రంలో మాత్రం పెద్ద పిల్లలకు కూడా తీయొచ్చు, చిన్న పిల్లలకు కూడా తీయొచ్చు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఫలితం ఉంటుంది, రాదని కాదు. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారనమాట. చాలా చిన్న చిన్న పరిహారాలు. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది, వచ్చినప్పుడే దాన్ని ఉపయోగించుకోవాలి. అందులో మనకు బుధామావాస్య, బుధాని అమావాస్య రోజున ఇలాంటి దిష్టి దోషాలకు సంబంధించిన పనులు చేసుకుంటే చాలా మంచిదండి. మనందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ అన్నంతో పాటు ఒక కోడిగుడ్డును కూడా కలిపి తీయొచ్చు. లేదంటే నార్మల్గా అన్నంతోనే ముద్దలు చుట్టేసి మీరేంటంటే డైరెక్ట్గా దిష్టిని తీసేసి దాన్ని ఏంటంటే కనుక మూడు దారులు అలానే కాకుండా ఇలా నాలుగు బాటలు అంటూ ఉంటాం కదా చివరస్తా ఇలాంటివి అక్కడ పడేయండి. అలా పడేస్తే మంచి జరుగుతుంది. ఒకవేళ అలాంటి అవకాశం మాకు లేదండి అనుకుంటే దూరంగా ఎక్కడైనా సరే పడేయండి. కానీ మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి చూడటం అలానే కాకుండా ఆ దారిలో నుంచి వెళ్ళకుండా కొద్దిగా మనం చూసుకోవాలి ఒక ఇరవై నాలుగు గంటల పాటు. అలా ఇలా చిన్న చిన్నవి ఆచరించుకోవటం వల్ల పిల్లల పరంగా మన పరంగా బాగుంటుంది, పిల్లల ఎదుగుదల బాగుంటుంది, పిల్లలపై ఉండే దిష్టి దోషాలతో పాటు అన్నీ కూడా పోతాయండి. ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందండి.